ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన, అతి తేలికైన, ఖర్చు లేని విశేషమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయాలు తెలుసుకుందాం. మీకు నేను ఒక ఆకుతో, ఒక చెట్టుతో మీకు నాలుగు రకాల పరిహారాలు చెప్తాను. ఈ ఒక్క ఆకు మిమ్మల్ని అదృష్టవంతులు చేస్తుంది. లక్ష్మీదేవి మీకు ఆకర్షింపబడుతుంది. సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలియజేస్తుంది. ఈ చెట్టు ఆకుతో మీకు నాలుగు పరిహారాలు చెప్తాను. నాలుగు పరిహారాలు కూడా మీరు ఏది చేసినా వంద శాతం ఫలితం ఉండే ఉపాయాలు. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం, చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు ఎంత చేసినా కలిసి రావడం లేదు. అలా బాధపడేవారు ఎవరైనా సరే ప్రయత్నించండి, మీ దౌర్భాగ్యం తొలగిపోతుంది. అలాగే అదృష్టవంతులు కావడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ఈ చిన్న చిన్న ఉపాయాలు నాలుగు కూడా మీ జీవితాన్ని మార్చడానికి, అనేక రకాల సమస్యల నుండి బయటపడడానికి, లక్ష్మీదేవి ఆకర్షింపబడడానికి మీకు ఉపయోగపడతాయి. చాలామంది డబ్బు కావాలి, ధనప్రాప్తి కావాలి, ధనం కలగాలనుకుంటారు. ఖచ్చితంగా ఈ ఉపాయాలు చేయటం వల్ల కలుగుతుంది. అలాగే కొంతమంది జీవితంలో ఎప్పుడూ ఒక రకమైన బాధ, ఎవరో ఏదో మా మీద ప్రయోగాలు చేశారు, అంటే తంత్రమంత్ర ప్రయోగాలు చేశారు, జరిగాయి అని బాధపడుతూ ఉంటారు. అలాంటి ప్రయోగాల నుండి కూడా బయటపడతారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అలాగే జాతకాలు చూపించుకున్నామండి, గ్రహదోషాలు ఉన్నాయన్నారు, చాలా డబ్బులు ఖర్చు పెట్టాం కానీ మాకేం తగ్గలేదు. అలాంటి గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. మనకందరికీ కావాల్సిన ధనం కదా, ఆకస్మిక ధన ప్రాప్తి. ఈ ఉపాయాలు చేయడం వల్ల ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే నెగటివ్ ఎనర్జీ, చాలామంది నెగటివ్ ఆలోచనలతో బాధపడుతూ ఉంటారు. ఎలా ఉంటుందంటే ఎదుటి వాడిని చూస్తే కోపం వస్తుంది, చిరాకు వస్తుంది. అలాగే వాడిని చూసి బాధపడుతూ ఉంటాం, వాడు మనకన్నా ఎక్కువ సంపాదిస్తూ సంపాదిస్తున్నాడు అనుకుంటాం. అలాగే వాడిని ఏదో రకంగా మానసికంగాను ఆర్థికంగాను ఏ అవకాశం దొరికితే వాడిని ఇబ్బంది పెట్టాలన్న మానసిక స్థితి కలిగి ఉంటారు. దానివల్ల డబ్బు సంపాదించలేకపోగా కుటుంబ పరంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వారి కుటుంబాల్లో ప్రేమ, ఆప్యాయత, ధనం ఎప్పుడూ ఉండవు. అది కూడా తెలిసి చేస్తున్నారా అంటే కాదు, తెలియక చేస్తారు. అది కూడా నెగటివ్ ఎనర్జీ వల్ల వస్తుంది. ఆ సమస్య నుంచి కూడా బయటపడతారు.
అంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే సనాతన ధర్మంలో మన పెద్దలు ఎన్నో రకాల పరిహారాలు, ఎన్నో రకాల అంటే ప్రతి సెకండు, ప్రతి నిమిషము, ప్రతి దానిలోనూ సమాధానం ఉందని చెప్తారు. ఈశ్వరుడు ప్రతి దాంట్లో ఉన్నాడు కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయాలని చెప్పారు. ఈ ఉపాయాలు మీకు లక్ష్మి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండే విధంగా చేస్తాయి. ఆశ్చర్యం ఏంటంటే ఈ మొక్కను చూస్తే కొంతమంది భయపడతారు. మర్రి చెట్టు నేను కుండీలో పెంచుతూ ఉంటాను. దేవతా వృక్షాలు అన్నీ కూడా నేను, ఎందుకంటే ఇప్పుడు మనంతా ల్యాండ్ తక్కువగా ఉండడం, అపార్ట్మెంట్ కల్చరు, దానివల్ల మొక్కలు పెంచుకోవడానికి కూడా చాలా అవకాశాలు తక్కువగా ఉంటాయి. నేను కుండీల్లో పెంచుతూ ఉంటాను. ఇది మర్రి చెట్టు. భయపడాల్సిందంటూ ఏం లేదు. ఏ సందర్భంలో తీసుకోవాలి, ఏ సందర్భంలో తీసుకోకూడదు తెలిస్తే చాలు, మొక్కలు పెంచవచ్చు. దేవతా వృక్షం సాక్షాత్తు ఈశ్వర స్వరూపం. ఎవరికైనా సరే ఈ ఉపాయాలు చేస్తున్నప్పుడు నమ్మకం, విశ్వాసంతో చేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. అలాగే మీకు ఈ నాలుగు ఉపాయాల్లో నాలుగు కూడా ఏది చేయగలిగితే అది చేయండి. అవకాశం ఉంటే చేయండి, అవకాశం లేకపోతే పొరపాటున కూడా ప్రయత్నం చేయవద్దు. అంటే మనకి తెలివితేటలు ఎక్కువగా ఉంటే ఏం చేస్తామంటే, నేనైనా మీరైనా సరే సబ్స్టిట్యూట్, ఇది కాకపోతే ఇంకొక, అంటే ఈ చెట్టు లేదు ఇంకొక చెట్టుతో చేసుకుంటే బాగుండు కదా. ప్రతి చెట్టుతోనూ ఉపాయాలు ఉంటాయి. కానీ ఈ ఉపాయానికి ఈ చెప్పిన విధానము, పదార్థము ఇవి మాత్రమే వాడాలి. లేకపోతే ఉపాయాలు చేయవద్దు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో పద్నాలుగు వందల వీడియోలు ఉన్నాయి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. అన్ని రకాల సమస్యలు, మీకు ఉన్న ప్రతి సమస్య మీద వీడియో ఉంది. ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే ఆచరించగలుగుతారో దాన్ని ప్రయత్నించేయండి. అలా మీరు వీడియోలు చూడటం కష్టంగా ఉందండి, మాకు దొరకడం లేదనేవారు, నేను అందుకనే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. అసలు చెక్ చేయడమే చేతకాని వారు చాలామంది ఉన్నారు. కారణం ఏంటంటే మనందరం కొత్తగా కదా, యూట్యూబ్లో కూడా కొత్తగా చాలామంది ఇప్పుడు ఇప్పుడే చూస్తూ ఉన్నారు కదా. నేను అందుకని ఫేస్బుక్లో కూడా వీడియోస్ని షేర్ చేస్తున్నాను. వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, దాన్ని కూడా మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను. నేను ప్రతి వీడియోని షేర్ చేస్తూ ఉంటాను, ప్రతి వీడియోని. ఇంకొకటి బలంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఉపాయాలు సమయము, పదార్థము, చాలా ఇంపార్టెంట్. మీరు ఈరోజు చేయవలసిన దాన్ని వేరొక రోజు చేయటం వల్ల కానీ, ప్రయత్నం చేయటం వల్ల కానీ సమస్యలు ఎదుర్కొంటారు. సమస్యలు అంటే చూడడానికి చాలా తేలిగ్గా ఉంటాయి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. సముద్రంలో మనం మామూలుగా నది నదిలో కానీ సముద్రంలో కానీ ప్రశాంతమైన వాతావరణం అంటే మామూలుగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటుంది అదే నీరు. కానీ అదే నీరు ఎక్కువగా వస్తే కొట్టుకుపోతాం. అలాగే మనం అతి నమ్మకం వల్ల, ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఒక్కొక్కసారి చేయకూడని పనులు చేయటం, ఇవాళ చేయవలసిన దాన్ని రేపు చేయటం, ఈ పదార్థం లేదు కదా ఏం కాదులే అనుకోవడం, నష్టపోతారు. కాబట్టి చెప్పడం నా బాధ్యత. తాంత్రిక ఉపాయం అంటేనే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అది చెప్పిన పదార్థము సమయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఇది గుర్తుంచుకోవాలి. ఎందుకు చేయకూడదు, ఎందుకు చేయాలో మీకు ముందు తెలిస్తే ఈజీగా ఫలితాన్ని పొందుతారు. అంతేగాని ఈరోజు చేయవలసిన దాన్ని మనకు మనకు అవకాశం లేదు కదా అని రేపు ఎల్లుండి అలా చేసామనుకోండి, దానివల్ల నష్టపోతాం. నేను కూడా మీకు అబద్ధం చెప్పాను అనుకోండి, నేను నష్టపోతాను, అందులో డౌటే లేదు. కారణం ఏంటంటే ఈ పెద్దలు పరిశోధించి చెప్పిన ఉపాయాలు తెలియక మనం ఏమనుకుంటామంటే ఏముందిలే అనుకుంటాం. మనకు అసలు చాలా తెలియదు. ఎంతో విజ్ఞానం అనేది మన పెద్దలు మనకి ఇవ్వడం జరిగింది. కర్మ కొద్దీ మనం మూఢనమ్మకంగా వదిలేస్తూ వస్తున్నాం. కొన్ని రోజులు పోయిన తర్వాత ఏది నిజమో ఏది అబద్ధం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కొంతమంది వ్యాపారం చేసేవారు ఉంటారు. వారు ఏం చేస్తారంటే, అంటే వ్యాపారమే, వారికి ఇంకా జనాల్ని మోసం చేయడం తప్ప ఇంకేం ఉండదు. ఆ మోసం చేసే కార్యక్రమంలో ఇవాళ నేను చెప్పిన దాన్ని మీకు వారి ఇష్టం వచ్చినట్టు చెప్తారు. తర్వాత మీరు ఆచరించిన తర్వాత మీరు నష్టపోతారు. అంటే ప్రీ ప్లాన్డ్గా మనల్ని మోసం చేయడానికి, మన ఆచార వ్యవహారాలని మనల్ని ఇబ్బంది పెట్టడానికి కొంతమంది కంకణం కట్టుకున్నారని అర్థం. కాబట్టి జాగ్రత్తగా జాగ్రత్తతో ఉండండి. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు అనేవి ఎప్పుడూ కూడా ఫలితాన్ని ఇస్తాయి. ఎప్పుడు మనం దాన్ని విశ్వసించినప్పుడు, ప్రకృతిని మనం నమ్మినప్పుడే ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. ప్రకృతికి వ్యతిరేక దిశలో మనం వెళ్ళామనుకోండి, అది మనని కలిపేస్తుంది. కాలంలో కాలగర్భంలో కలిసిపోతారు. చాలామందికి ఇలా మోసపూరితంగా ఉన్నవారు చాలామంది కాలగర్భంలో కలిసిపోయిన వారు ఉన్నారు. చాలా సాక్ష్యాలు మనం కళ్ళతో చూస్తూ ఉంటాం. కాబట్టి జాగ్రత్తగా చేయండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, జాగ్రత్త అనే పదం మోసపూరితమైన ఆలోచనతో ఉన్నవారు వీటిని తిరగేసి మరగేసి చెప్తూ ఉంటారు. మీరు జాగ్రత్తగా లేకపోతే మీరు నష్టపోతారు. బాధ్యత కాబట్టి చెప్తున్నాను. మొట్టమొదటిగా మొదటి ఉపాయం చెప్తాను. సమస్యల నుండి బయటపడాలి. అది ఎటువంటి సమస్య అయినా పర్వాలేదు. అలాగే మరొక మధ్యలో ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు చెప్పలేదు. ఈ ఉపాయం ఆడవారిని మగవారిని చేయవచ్చు.
ఆడవారు మాత్రం నెలసరి సమయంలో చేయవద్దు. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ ఉపాయాలు చేయవద్దు. అలాగే మైలు ఉంది అంటే ఎవరైనా మరణించి ఉన్నారు, ఇంకా పెద్ద కర్మ అవ్వలేదు, చేయవద్దు. పెద్ద కర్మ అయిన తర్వాత చేసుకోండి. సంతానం కలిగారు, వారికి ఇరవై ఒక్క రోజులు మైలు ఉందనుకోండి, ఇరవై ఒక్క రోజులు మైలు తీసుకున్నారు, ఆ ఇరవై ఒక్క రోజులు చేయమాకండి, తర్వాత చేసుకోండి. ఇంకా చాలామంది అడుగుతున్నారు విధవ స్త్రీలు చేయవచ్చా అండి అని. అసలు చెప్పకపోతే ఎవరైనా చేయవచ్చు, ఎవరు చేయకూడదో చెప్తాను, లేకపోతే నిర్భయంగా చేసుకోవచ్చు. మతము జాతి కులం అంటూ ఏమీ లేదు, నిర్భయంగా చేయవచ్చు. మీరు సమస్య నుండి బయటపడడానికి, లక్ష్మీదేవి ఆకర్షించడానికి, ఆకస్మిక ధనప్రాప్తి కోసం ఈ ఉపాయం. ఈ ఉపాయాన్ని మీరు ఆదివారం చేయకూడదు. వారంలో ఆదివారం చేయకుండా మిగతా రోజులు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే ఆదివారం నాడు మాత్రం చేయకూడదు. ఇది బాగా గుర్తుంచుకోండి. సాయంత్రం సమయంలో, అది కూడా సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుంచి ఐదున్నరలోపు మాత్రమే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఓడలు ఉంటాయి, ఇలా దారాలు వస్తాయి కదా, పైనుంచి కిందకి వేలాడుతూ ఉంటాయి ఇలా. ఈ ఓడలో ఒక ఓడ మొక్క తెచ్చుకోండి. చెట్టుకు నమస్కారం చేసుకొని కొద్దిగా నీరు పోసి నమస్కారం చేసుకొని తెచ్చుకోండి. తర్వాత ఈ ఓడని మీరు చక్కగా ఏం చేస్తారంటే నీటితో శుభ్రం చేసుకోండి, కడగండి. తర్వాత మీ దేవుడి దగ్గర పెట్టి సాంబ్రాణి పుల్ల వెలిగించి ధూపం చూపించండి. తర్వాత ఒక వైట్ కలర్ క్లాత్ తీసుకోండి. ఆ ఓడ ముక్కని దాంట్లో పెట్టి మూటగా కట్టి మీ ఇంటి ముఖద్వారం, అంటే ముఖద్వారం అంటే మెయిన్ దర్వాజా, గేటు కాదు దర్వాజా. ఆ దర్వాజా బయట వైపు, లోపల ఇంట్లో ఇంటి వైపు లోపల కాదు, బయట వైపు కట్టండి. ఆ రోజే కట్టండి. ఈ ఉపాయం ఒక్కసారి చేస్తే చాలు, మీ జీవితం మారుతుంది. మీ మీద ఎటువంటి ప్రయోగ బాధలు ఉండకుండా ఉంటాయి. లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. సమస్యలు సమస్యలు ఇంటి వాస్తు బాగోలేదు బాధపడుతూ ఉన్నారు కదా, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇది మొదటిది. అవకాశం ఉంటేనే చేయండి, అవకాశం లేకపోతే చేయవద్దు. రెండవది, మీరు మర్రి చెట్టు మొదల్లో ఇంకా తేలికైన ఉపాయం చెప్తాను. ఇది మర్రి చెట్టు, దీని మొదల్లో మట్టి ఉంది. కొంచెం మట్టి తెచ్చుకోండి, కొద్దిగా. ఇది ఏ రోజునైనా తెచ్చుకోవచ్చు, పర్టికులర్గా ఈ రోజు ఏం లేదు. ఎవరికైతే తంత్ర మంత్ర ప్రయోగాలు బాధలతో ఇబ్బంది పడుతున్నారో అనిపిస్తుంది మీకు, రాత్రిపూట చెడుకళ్ళు వస్తున్నాయి, సరిగా నిద్ర పట్టడం లేదు, రాత్రి సమయంలో మీకు భయం కలుగుతుంది, అప్పుడు మీరు ఖచ్చితంగా ఈ ఉపాయం చేసి చూడండి. మట్టిని పడుకునే ముందు కాస్త డబ్బాలో పెట్టి పక్కన పెట్టుకోండి, లేదా కవర్లో పెట్టి పక్కన పెట్టుకోండి. మీ నుదుటిన మట్టిని పెట్టుకోండి. తంత్రమంత్ర ప్రయోగ బాధలు తొలగిపోతాయి, గ్రహ బాధల నుండి బయటపడతారు. ఆశ్చర్యంగా ఉంది కదా, మట్టిలో శక్తి ఉందా? ఉంది. మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం.
సాక్షాత్ శివస్వరూపం. శివగణాలు, భూత ప్రేత పిశాచాలు, అన్ని గణాలు, దేవతాగణాలు కూడా మరిచి ఆయనతో పాటు ఉంటాయి. సాయం సంధ్యలో సాయం సంధ్యలో వీరందరూ కూడా శివభగవానుడితో పాటు బయటకు వస్తారు. ఈ చెట్టు విశేషమైన శక్తి కలిగి ఉంది. ఆయుర్వేద పరంగాను, తాంత్రిక పరంగాను, మాంత్రిక పరంగాను అద్భుతాలు సృష్టించగలిగే సామర్థ్యం ఉంటుంది. చాలామంది తెలియదు. అలాగే మీకు ఏదైతే ఇలాంటి దోషాలతో డబ్బులు ఖర్చు పెట్టలేమనేవారు నమ్మకంతో తెచ్చుకొని రాత్రి పడుకునే ముందు ఆ మట్టి బొట్టుగా పెట్టుకోండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, చెక్ చేసుకుని చేయండి. అలాగే ఇది బాధ తొలగిస్తుంది. ఇది రెండో ఉపాయం. మూడో ఉపాయం చెప్తాను. ఇది మనందరికి డబ్బు కావాలి. లక్ష్మీ స్థిర నివాసం ఉండడానికి, అంటే డబ్బు ఎప్పుడూ కూడా మన దగ్గర నికరంగా ఉండడానికి ఈ ఉపాయం. అలాగే అప్పుల నుంచి బయటపడాలి. అవసరానికి అప్పు చేశాము, మనకు టైం బాగాలేదు, అప్పులు తీర్చలేకపోతున్నాం, మార్గం తెలియటం లేదు, దాన్ని కూడా చేయవచ్చు. అలాగే డబ్బు అధికంగా రావడానికి, అప్పుల నుండి బయటపడడానికి, డబ్బు అధికంగా రావడానికి ఈ ఉపాయం. ఈ ఉపాయం ఎప్పుడు చేయాలంటే శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం. మీరు ఉదయమైనా సాయంత్రమైనా, సాయంత్రం కూడా మీరు ఐదున్నర లోపు మాత్రమే తెచ్చుకోవాలి, ఐదున్నర తర్వాత తెచ్చుకోవద్దు. చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు కొద్దిగా నీరు పోసి మీరు ఒక ఇరవై ఒక్క మర్రి ఆకు తెచ్చుకోండి. ఇరవై ఒకటి శుభ్రం చేసి చక్కగా నీటితో కడగండి. తర్వాత ఆకుల పైన కుంకుమని, మనం నిత్యం వాడుకునే కుంకుమని పేస్ట్ చేసి కుంకుమతో ఇలా శ్రీ అని రాయండి. శ్రీ అక్షరం రాయండి ఇరవై ఒక్క ఆకుల మీద కూడా. ఈ ఆకులన్నీ చక్కగా మాలగా కట్టండి. తెల్లటి దారంతో ఈ తొడి ముందు కదా, తొడి మీద చక్కగా మాల కట్టండి. మాల కట్టి ఈ మాల కట్టిన ఆకుల్ని మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారి పటాన్ని ఉంటే కనుక ఆ పటానికి వేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు ధన సమస్యలు తొలగిపోతాయి, అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి, బయటపడతారు, ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. ఇదే మీరు ఈ ఉపాయాన్ని మూడు శుక్రవారాలు చేయండి. నెలసరి ఉంటే చేయకూడదు, గుర్తుంచుకోండి. నియమం మాత్రం అన్ని ఉపాయాలకు అదే నియమం. ఇది లక్ష్మీ ఆకర్షింపబడటమే కాదు, మీ జీవితంలో ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోయే మార్గాలు చూపిస్తుంది. ఇది మూడో ఉపాయం. ఖచ్చితంగా మూడు శుక్రవారాలు చేయండి. తర్వాత మీకు వాళ్ళ మాల వేశారు కదా, ఈ మాల రెండో రోజు తీసుకువెళ్ళి ఎవరూ తొక్కకుండా ఉండే చెట్టు మొదల్లో కానీ చెట్టు పైన కానీ వేయండి. మరి చెట్టు మీద కాదు, ఎక్కడైనా సరే. అవకాశం ఉంటే చేయండి, అవకాశం లేకపోతే చేయవద్దు. నాలుగోది, ఈ ఉపాయాన్ని శనివారం సాయంత్రం చేయాలి. శనివారం సాయంత్రం ఒక మర్రి ఆకు తీసుకోండి, ఒకే ఒక ఆకు, అది కూడా ఐదున్నర లోపు మాత్రమే. చక్కగా నమస్కారం చేసుకోండి. అవసర నిమిత్తమై వచ్చి ఉన్నాను, నాకు అదృష్టం కలగడానికి నేను ఈ పరిహారం చేస్తున్నాను, నీ ఆకు స్వీకరిస్తాను అని నమస్కారం చేసి తీసుకోండి. ఒక ఆకు తెచ్చుకోండి, రాలిన ఆకు కాదు, చెట్టుకుండే ఆకు, పచ్చి ఆకు.
దాన్ని తీసుకుని వచ్చిన తర్వాత దాని మీద ఈ ఆకు మీద నేను చూపిస్తాను. నేను లైవ్ చెట్టు మీద చూపిస్తున్నాను, మీరు మామూలు ఆకు తెచ్చుకోండి. ఇలా రెండు పువ్వు ఉన్న లవంగాలు పెట్టండి, కొంచెం కర్పూరం పెట్టండి, పచ్చ కర్పూరం కానీ మామూలు కర్పూరం కానీ పెట్టి మీ ఇంటి లోపల హాల్లో మీరు ఒక గది ఉన్నా సరే, నాలుగు గదులున్నా మీరు అందరూ ఎక్కువగా కూర్చునే ప్రదేశం మంచం మీద కాకుండా హాల్లో దీన్ని వెలిగించండి. కర్పూరము, లవంగాలు. మీ ఇంటిలో ఏదైనా సరే నకారాత్మక శక్తి ఉంటే, నెగిటివ్ ఎనర్జీ ఉంటే బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది అడుగుతుంటారు, దుష్ట శక్తులు, దెయ్యాలు, ఇలాంటి చెడు శక్తులు ఇలాంటివి ఉన్నాయండి మా ఇంట్లో అంటే అని బాధపడేవారు ఎవరైనా సరే ఇది శనివారం సాయంత్రం చేయండి, ఇవన్నీ బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో ఉంటే బయటకు వెళ్ళిపోతాయి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, మీ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. చాలామంది కనుమాలంటే, గురువు గారు మీరు ఇంత చెప్తున్నారు, ఇన్ని ఉపాయాలు చెప్తున్నారు, మేము ఏం చేయాలన్నా చేయలేకపోతున్నామంటే మీలో నకారాత్మక శక్తి ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు? చేయలేరు. తప్పు మీది కూడా కాదు. ఎందుకంటే కాలంతో పాటు మనం ఒక్కొక్కసారి నకారాత్మక శక్తిని కూడా తెచ్చుకుంటాం. మనం తెలుసుకున్నాము, మార్చుకోవాలని ప్రయత్నం చేస్తే అవుతుంది. నేను పదే పదే చెప్తూ ఉంటాను, మీకు చేయాలనిపిస్తేనే చేయండి, చేయాలనిపిస్తేనే చేయండి. అర్థం ఏంటంటే మీ మనసుకు ప్రేరణ కలగకుండా నేను చెప్తే డైరెక్ట్గా చేద్దాము, ఆయన చెప్పారు కదా చేద్దాము అనుకునే కొంతమంది ఉంటారు. కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా అవ్వదు, చేయలేరు. కారణం ఏంటంటే మీలో ఆ రకమైన శక్తి ఉంది కాబట్టి. దీనిలో ప్రతి పదార్థానికి మనల్ని కాపాడే గుణం ఉంటుంది. భగవంతుడు మన చుట్టూ అన్నిటిలోనూ ఉన్నాడు, మనలోనూ ఉన్నాడు. ప్రతి మానవుడు కూడా భగవంతుడే, వేరే కాదు. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, కోపము, అసూయ, ద్వేషము ఇలాంటి వాటితో ఉన్నవారికి అదృష్టం కలిసి రాదు. ఎందుకంటే ఈర్ష్యభావంతో ఉంటే మీరు ఏది పొందలేరు. ప్రేమభావంతో ఉండాలి. ప్రేమే దైవం. మనం ఎంతగా మనం త్యజించగలుగుతామో కోపాన్ని, ద్వేషాన్ని తగ్గించుకోగలిగితే చాలు, అదృష్టం తన్నుకుంటూ వస్తుంది. ఆశ్చర్యపోయే విషయం. అలాగే చాలామందికి తెలియంది ఏంటంటే, ఏది చేసినా కలిసి రావడం లేదు, ఏది చేసినా పని అవడం లేదనే వారు ఎవరైతే ఉంటారో వారు పర్టికులర్గా ఎప్పుడూ కూడా దైవనామాన్ని, ఇష్టదైవ నామాన్ని మనసులో స్మరిస్తూ ఉండండి. కలికాలంలో మీరు ఏది చేసినా చేయకపోయినా మీకు కలిసి రావడం లేదంటే ఇష్టదైవాన్ని స్మరణ చేస్తూ ఉండండి. దీని గురించి ఒక వీడియో చెప్తాను, ఆధారాలతో సహా. పురాణాల్లో ఎక్కడెక్కడ ఎప్పుడు చెప్పారో చాలా చాలా మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి. మీకు నేను లైవ్లో ఈ ఉపాయాన్ని, అంటే ఒక అది గంట గంటన్నర పట్టవచ్చు, ఆ పుస్తకంలో ఎక్కడ ఏ పురాణంలో ఎక్కడ ఏ పంక్తిలో ఏ లైన్లో ఉందో అది మీకు నేను వివరిస్తాను రాబోయే రోజుల్లో. ఎందుకంటే నామానికి ఉన్న గొప్ప శక్తి దేనికి లేదు. రామనామాన్ని స్మరించిన ఆంజనేయ స్వామి చిరంజీవి అయిపోయాడు. ఏమీ రాని ఒక బోయివాడిగా ఉన్న వాల్మీకి మహర్షి రామాయణం రాశాడు, మహర్షి అయ్యాడు. ఆ నామానికి ఆ శక్తి ఉంటుంది. ఎవరైతే నిత్యం మనసులో నామాన్ని స్మరిస్తూ ఉంటారో కలికాలంలో కలి ప్రభావం వారి మీద ఉండదు. వారి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి.
నేను అదే చెప్తూ ఉంటాను, ఈ మీరు ఈ ఉపాయాలు చేయలేకపోతే నామాన్నన్నా పట్టుకోండి, భగవత్నామాన్ని స్మరిస్తూ ఉండండి, ఖచ్చితమైన మార్పు వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, కొంతమంది మిత్రులకి ఇంత లెంతీ వీడియోలు బోరుగాను, చిరాకుగాను, లేకపోతే సోదిగాను అనిపిస్తుంటాయి. అలాంటి వారు చూడకుండా ఉండటమే మంచిది. ఒకవేళ మీకు అలా అనిపించినా, మీకు ఇబ్బందికరంగా ఉన్నా, మీకు మీ మీ అభిప్రాయాన్ని తెలియచేసినా, కావాలని, ఎందుకంటే కావాలని చేసినా నేనే బ్లాక్ చేస్తాను, అందులో మొక్కవటమే లేదు. కారణం ఏంటంటే ఇష్టం లేని వాడితో ఎక్కువగా మనం స్నేహం చేయలేము, అలాగే మన మీద ద్వేషించే వాడిని మన దగ్గర పెట్టుకోలేము. కాబట్టి నేను ముందే చెప్తాను, ఎందుకంటే నేను ఏదైనా సూటిగా చెప్తాను. నచ్చిన వారు ఉండవచ్చు, నచ్చని వారు వదిలేయవచ్చు. ఎందుకంటే యూజ్ కోసమో లేకపోతే ఇంకో దేనికోసమో మీ అందరికీ నా విధానాన్ని మార్చుకోలేను. కారణం ఏంటంటే నేను చెప్పాల్సింది చెప్తూ ఉంటాను. చాలామంది చెప్పారు, నాకు సలహాలు ఇచ్చారు, ఆ గురువుగారు మీ మీ ఛానల్లో ఉన్న వీడియోలు చాలామంది కాపీ చేసి చాలా బాగా పెట్టుకుంటున్నారు, వారి జనాలు బాగా చూస్తున్నారు. నేను నేను అలా ఎప్పుడూ ఆలోచించలేదు. డే ఫస్ట్ నుంచి వచ్చేవారు మనం ఇష్టపడేవారు చూస్తారు, ఇష్టం లేనివారు వదిలేస్తారు. కాబట్టి నేను అంతగా పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.